సిద్ధుని బయటికి తీసుకొచ్చిన తర్వాత తులసి, ఖుషి పాప, సిద్ధు ముగ్గురు కలిపి బసవరాజు ఇంటికి వస్తారు. అప్పుడు నీలిమ వాళ్ళకి ఇద్దరికీ కలిపి హారతి ఇస్తూ ఉంటుంది. వెంటనే బసవరాజు అక్కడికి వచ్చి హారతి ప్లేట్ని గాల్లోకి విసిరి కొట్టేస్తాడు. ఇలాంటి దానికి హారతి ఇచ్చి ఇంట్లో కోడలుగా అడుగు పెట్టనిస్తానని ఎలా అనుకుంటున్నారు? ఇది కోడలుగా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని బసవరాజు తిడుతూ ఉంటాడు. అప్పుడు సిద్ధు కొంచెం కోపంగా బాధగా చూస్తూ నువ్వు ఆగు తులసి అంటూ తానే లోపలికి వెళ్ళి మళ్ళీ హారతి ప్లేటు పట్టుకువచ్చి తానే తన చేతులతో తులసికి హారతి ఇస్తూ ఉంటే బసవరాజు ఏమీ చేయలేక నోరు మూసుకొని చూస్తూ ఉంటాడు. అలా హారతి ఇచ్చిన తర్వాత రా తులసి వెళ్దాం అంటూ సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని ఇద్దరు కుడికాలు లోపలికి పెట్టి వెళ్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న బసవరాజు, విశాలాక్షి, బామ్మ కోపంతో రగిలిపోతూ ఉంటారు. రా తులసి, ఈ రోజు నుంచి నువ్వు ఈ ఇంటి కోడలివి. ఈ రోజు నుంచి నిన్ను ఎవరు ఏమీ అనకుండా చూసుకునే బాధ్యత కూడా నాది అని సిద్ధు తులసికి మాట ఇస్తూ ఉంటాడు. అలా సిద్ధు చేయి పట్టుకొని తులసిని లోపలికి తీసుకురావటంతో తులసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు తులసి, ఖుషి పాప ఇద్దరు ఇంట్లోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఎన్ని కష్టాలు పడనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.